Audio Jungle.
Rammohan Reddy గారికి, పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీలో మన రాష్ట్రానికి సంబంధించిన ఏ పని ఉన్నా కూడా కేసీఆర్ గారు ఫోన్ ఎత్తి మాట్లాడే మనిషి ఎవరంటే మన పాలమూరు ముద్దుబిడ్డ, పాలమూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు మా జితేందర్ అన్న గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న మా సోదరీమణి సుచరితారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, ఐడిసి ఎండి, ఐడిసి చైర్మన్ ఈద శంకర్ రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు శివకుమార్ గారు, మన చైర్మన్ గారు మిత్రుడు మల్లప్ప గారు, అదేవిధంగా స్పోర్ట్స్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, గంధం రాములు గారు, ఎంపీపీ శ్రీధర్ గౌడ్ గారు, లలితమ్మ గారు, బీజేపీ నుంచి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి మిత్రుడు జగన్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మరి నరేష్ రెడ్డి, మా విద్యార్థి మిత్రుడు నరేష్ రెడ్డి గారు, మాజీ market committee chairman Rajender Singh గారు, తిప్పారెడ్డి గారు, సిరాజుద్దీన్ గారు, పిఎసిఎస్ చైర్మన్ కృష్ణమూర్తి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి కేసీఆర్ గారి అడుగుజాడల్లో నాతో పాటు ఒక పాటై ఒక మాటై రాష్ట్రమంతా తిరిగినటువంటి ఈ అమరచింత ముద్దుబిడ్డ, నా మిత్రుడు ఆత్మీయుడు సాయి చంద్ గారికి, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అమరచింతలో మీ ఉత్సాహం చూస్తూ ఉంటే, మీ అందరి ఊపు చూస్తూ ఉంటే రామ్మోహన్ రెడ్డి గారి గెలుపు ఖాయం ఖాయమని నాకు అనిపిస్తా ఉంది. కొంతమంది ఈడో సంఘం పెట్టుకొని బయలుదేరిండ్రు. ఆ సంఘం బయటకు పోయి ఏం చెప్తుండ్రు? మేము కూడా టీఆర్ఎస్ఏ అంటుండ్రు. ఎందుకు చెప్తున్నాయి ఈ డూప్లికేట్ మాటలు? ఇవాళ టీఆర్ఎస్ అంటే కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఫామ్ ఇచ్చిన రామ్మోహన్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. టీఆర్ఎస్కు ఓటేయడం అంటే కారు గుర్తుకు ఓటేస్తే కేసీఆర్ కేసినట్టు, టీఆర్ఎస్ పార్టీకి వేసినట్టు. కొంతమంది డూప్లికేట్ వాళ్ళు బయలుదేరి మాది కూడా ఏదో రిన్ సబ్లో డూప్లికేట్ వచ్చినట్టు, సర్ఫ్ పౌడర్లో డూప్లికేట్ వచ్చినట్టు, ఈడ కూడా డూప్లికేట్ టీఆర్ఎస్ వాళ్ళు బయలుదేరిండ్రు. మరి డూప్లికేట్ రిన్ సబ్బు వాడితే బట్టలు ఖరాబ్ అవుతాయి, పని ఖరాబ్ అవుతుంది. డూప్లికేట్ టీఆర్ఎస్ వాళ్ళు ఓటేస్తే మళ్ళీ మన మక్తల్కో మన అమరచింతకో నష్టం జరుగుతుంది. అసలు సిసలైన టీఆర్ఎస్ ఉద్యమకారుడు మన కేసీఆర్ ఆశీర్వదించి పంపిన రామ్మోహన్ రెడ్డి గారి కారు గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నా.
ఇకపోతే ఈడ మహాకూటమి, కూటమిలో ఈడ సైకిల్ గుర్తొచ్చింది. సైకిల్ ఉన్నా అదే తెలంగాణలో అసలు సైకిల్ అంటే అది ఆంధ్ర పార్టీ అని దాన్ని అమరావతికి పంపించినాం. సైకిల్ అనేది తెలంగాణలో ఖాళీ అయిపోయింది. కానీ మళ్ళీ ఏదో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ వాళ్ళని అడ్డం పెట్టుకొని తెలంగాణలోకి వస్తున్నాడు. ఒక్కటే మా అక్క చెల్లెలు ఆలోచించాలి, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మన తెలంగాణ రాకుండా చివరి నిమిషం దాకా అడ్డుకున్నారు. ఆయన నాయకత్వంలో ఇక్కడ ఉండే దయాకర్ రెడ్డి గారు కూడా ఒక్కరోజు కూడా తెలంగాణ కోసం పోరాటం చేయలే. తెలంగాణ కోసం కలిసి రండని మన విద్యార్థులు పిల్లలు పోతే వాళ్ళ మీద దాడి చేసిండు, నానా బూతులు తిట్టి తెలంగాణ ద్రోహిగా ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులకు మనం ఓట్లు వెయ్యొద్దు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన తెలంగాణకు నీళ్లు రాకుండా చేస్తుండు, మన కరెంటు మన దక్కకుండా చేసిండు. లోయర్ సీలేరు పవర్ ప్లాంటును బీజేపీని అడ్డం పెట్టుకొని రాత్రికి రాత్రి దాన్ని ఆంధ్రాకు తీసుకొని పోయిండు. ఈరోజు మన అసెంబ్లీలో, సచివాలయంలో, ఆస్తుల పంపిణీలో ప్రతిరోజు కిరికిరి పెడతా ఉన్నాడు. అంటే రోజు పొద్దున్న లేచి తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టే చంద్రబాబుకో ఆయన సైకిల్ గుర్తుకో తెలంగాణ ప్రజలు ఓటేస్తారా? ఎందుకోసం వెయ్యాలి? మన మహబూబ్ నగర్ జిల్లా, మన నారాయణపేటకో, మన కొడంగల్కో, మన షాద్ నగర్కో, నాగర్ కర్నూలుకో, జడ్చర్లకో నీళ్ళొచ్చే పాలమూరు ప్రాజెక్టు వద్దని మన నోటికాడ బుక్కనెత్తగొట్టిన చంద్రబాబు కోటేయాలనా మనం? కొత్తగా తెలంగాణ వచ్చినప్పుడు మనకు రావాల్సిన కరెంటు ఇవ్వకుండా మన రైతుల పంటలు ఎండగొట్టినందుకు చంద్రబాబుకు సైకిల్ కోటేయాలనా? నాకంటే ఎక్కువ మీకే తెలుసు, పెంచిన కరెంటు బిల్లులు తగ్గించమని మనందరం హైదరాబాద్కు పోతే పిట్టల్లాగా కాల్చి చంపినందుకు చంద్రబాబు నాయుడు కోటేయాలనా? ఉచిత కరెంటు ఇవ్వమంటే ఉచిత కరెంటు సాధ్యం కాదు అని చెప్పి అవహేళన చేసినందుకు చంద్రబాబు కోటేయాలనా? వ్యవసాయం దండగా, అంతా కంప్యూటర్లే ఐటీఏ అని రైతులను చిన్న చూపు చూసినందుకు చంద్రబాబు కోటేయాలనా? ఇదే దయాకర్ రెడ్డి గారు ఉన్న మన నియోజకవర్గాన్ని ఊడగొట్టినందుకు కోటేయాలనా? దయచేసి ఆలోచన చేయండి. నాకంటే ఎక్కువ మీకు తెలుసు, దయాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు యూరియా బస్తాలు కావాలంటే దొరికినాయి అక్క? ఎంత పెద్ద లైన్ కట్టాలప్పుడు? పొడవు లైన్ కడితే దొరికితే పొద్దుకడికి ఒక బస్తా దొరికింది, లేకపోతే లేదు. యూరియా బస్తాలు దొరకలే, విత్తనాలు దొరకలే. మరి కరెంట్ ఎట్లుండే అప్పుడు?
కాంగ్రెస్ గవర్నమెంట్లో దయాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, గంట గంటకు ట్రిప్ అయ్యే కరెంటు, పొద్దుందాకా 3 గంటలు, దొంగ రాత్రి 3 గంటల కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి దయాకర్ రెడ్డికి ఓటేస్తే ఏమవుతుంది? మళ్ళా దొంగ రాత్రి కరెంట్ వస్తుంది, ఉన్న కరెంటు రాకుండా పోతుంది. ఇవాళ మన ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో మన బాయి కాడ, మన బోరు కాడ కూడా 24 గంటల కరెంట్ ఇచ్చిండు మన కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.